తెలుగుదేశం పార్టీలో సీట్ల కోసం కోట్లు ఖర్చు పెట్టి మోసం చేసినటువంటి సంఘటనలు ఇప్పుడు బయట వస్తున్నాయి. మీరు రీసెంట్గా చూసుంటారు, కొలికిపూడి శ్రీనివాసరావు దగ్గర నుంచి కోట్ల రూపాయలు తీసుకున్నట్టు ఆయన అనేక ఆరోపణలు కూడా చేశాడు. అదే పార్టీకి చెందినటువంటి ఇప్పుడు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు. కేశినేని చిన్ని గారు తన ఎమ్మెల్యే టికెట్కి 7 కోట్ల రూపాయల దాకా తీసుకున్నాడని చెప్పేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు కొలికిపూడి శ్రీనివాసరావు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఈరోజు ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఆ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తానంటూ తమ నుంచి 7 కోట్ల రూపాయలు తీసుకున్నాడని చెప్పేసి ఆ పార్టీకి చెందినటువంటి ఎన్ఆర్ఐ వేమన సతీష్ మీద తెలుగుదేశం పార్టీ నాయకురాలు సుధా మాధవి అనే దళిత నాయకురాలు కొన్ని సంచలన ఆరోపణలు చేసింది. ఈరోజు విజయవాడలో మన జాడా శ్రవణ్ కుమార్ గారితో కలిసి ఆమె మీడియాతో కూడా మాట్లాడింది. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు 53 రోజుల పాటు నిరాహార దీక్ష చేసినట్టు ఆమె మాట్లాడింది. ఎండనక వాననక తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేశాం, రైల్వే కోడూరు టికెట్ను ఆశించినట్టు ఆమె చెప్పడం జరిగింది. తనకు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, భువనేశ్వరి గారు బాగా తెలిసినట్టు టికెట్ ఇప్పిస్తానని చెప్పేసి వేమన సతీష్ బాగా నమ్మబలికాడు. దీంతోనే పెద్దలు సంపాదించిన ఆస్తుల్ని అమ్మి అలాగే కూడబెట్టినటువంటి సొమ్ము అప్పు చేసి అంతా కలిపి 7 కోట్ల రూపాయల్ని వేమన సతీష్కి ఇచ్చినట్టు ఆమె ఆరోపణ కూడా చేస్తుంది. దీని మీద ఇమ్మీడియట్గా ఒక ఎంక్వైరీ వేయించాలా, విచారణ జరిపించాలా, జరిపించి తప్పులు ఎవరు చేశారో వాళ్ళని అరెస్ట్ చేసిన అవసరం కూడా ఉంది. కానీ ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలే. ఈ విషయాలన్నీ రైల్వే కోడూరుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు చెంగల్రాయుడు, అదేవిధంగా జగన్మోహన్ రాజ్, విశ్వనాథ నాయుడికి బాగా తెలుసు. తమకు జరిగినటువంటి అన్యాయం మీద తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ విచారించి నిర్ధారించుకోవాలని చెప్పేసి కూడా ఆమె విజ్ఞప్తి చేసింది. ఒకవేళ నిజమని తేలితే న్యాయం చేయండి నాకు, నేను అన్యాయానికి గురైపోయాను అని చెప్పేసి ఆమె వేడుకుంటుంది. కాబట్టి ఇమీడియట్గా దీని మీద విచారణ చేయండి, నిజమని తేలితే నా డబ్బులు నాకు వెనక్కి ఇప్పించండి అని చెప్పేసి ఆమె మొరుకుంటుంది. ఇల్లు కూడా అమ్మేసిందంట పాపం, రోడ్డును పడిందంట. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అన్యాయం గురించి చెబుదామని చెప్పేసి అనుకుంటే ఎవరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళనివ్వడం లేదంట. అదేవిధంగా తమను వేమన సతీష్ అనుచరులు చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారని చెప్పేసి కూడా ఆమె ఆరోపణలు చేస్తుంది. సుధా మాధవి ఆమె పేరు. దీంతోనే ఎక్కడ తలదాచుకోవాలో అర్థం కాక సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ న్యాయం చేయాలని చెప్పేసి ఆమె వేడుకుంటుంది. న్యాయం జరగకపోతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎదుట ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి కూడా ఆమె హెచ్చరికలు ఇస్తుంది. ఇంతకంటే తనకి ఇంకో మార్గం లేదని చెప్పేసి కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీలో టికెట్ల కోసం కోట్ల రూపాయలని లాక్కొని మోసం చేసినటువంటి సంఘటనలు ఒక్కొక్కటి బయట వస్తున్నాయి. చూసాం కదా, మన కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఈరోజు మహిళ మాధవి గారు, సుధా మాధవి ఆమె పేరు.